ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి రెండు కూడా మంచి దట్టంగా ఉన్నాయి కదా. ఏనా పళ్ళు వరుసలో ఉన్నాయనా? రెండు కూడా పాల పళ్ళలోనే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ఎనభై చెప్తాను.
ఒకటి ఎనభై, one lakh eighty thousand friends. మరి లక్ష ఎనభై వేలకు చెప్తున్నారు. రెండు కూడా పాల పళ్ళలో ఉన్నాయట. చూస్తున్నారు కదా దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. సాగినాయన్న దూడలు? ఎద్దుల బండి గుంటకలో జబర్దస్త్ పోతున్నాయి సేద్యానికి. ఎక్కడి నుంచి వచ్చారు మరి? మన చిలకల్దాన్ వాసెస్లో మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
లక్ష్మణ.
లక్ష్మణ గారు. మీ నెంబర్ చెప్పండి.
నంబరు ఆ పిల్లోడు ఇక్కడ
అదేనా పాత నెంబరేనా? రైట్ రైట్ ఉంది ఉందిలేనా. ఫ్రెండ్స్ మరి దూడలపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కింద టైటిల్ లింక్లో నెంబర్ అయితే ఉంది. చిలకల్దాన్ లక్ష్మణ అన్న గారు ఎవరికైనా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇదొక్క జతనే ఇంకేమైనా వచ్చినాయా? ఇదొక్క కాడే. రెండు కూడా రామచిలుకల్లో ఉన్నటువంటి పాలపళ్ళలో ఉన్నటువంటి కిలారి దూడలు కనిపిస్తున్నాయి మీకు. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.